విభూతి మహిమని, విభూతి ధారణ ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. విభూతిని పెట్టుకోవడాన్ని గురించి, దాని ప్రభావాన్ని గురించి మనకి శివపురాణం వివరిస్తుంది. విభూతి పెట్టుకొని రుద్రాక్షలను ధరించి బిల్వదళాలతో శివారాధన చేయమని వివరిస్తుంది. ఎందుకు ఆ విధంగా చేయాలి, విభూతిని పెట్టుకోకపోతే ఏమవుతుంది అనే విషయాలను కూడా చర్చించే ఈ శివపురాణం అందుకు ఉన్న కారణాలని వివరించిన విధానాన్ని మనం తప్పకుండా తెలుసుకోవాలి. వినా భస్మ త్రిపుండేన వినా రుద్రాక్షమాలయ బిల్వపత్రం వినానైవ పూజయేచ్చంకరం బుధ అన్నారు. పూజ చేసుకోవడానికి పూజా మందిరంలోకి వెళ్ళేప్పుడు పవిత్రంగా ఉండటం అనేది అవసరం. అందుకే మనం చక్కగా స్నానాన్ని ఆచరించిన తర్వాతే పూజా మందిరంలోకి వెళ్ళాలి అని వేదాలు చెప్తున్నాయి. అలా పూజ చేసుకునేటప్పుడు మనం మనసు మనం చేసే పూజ మీద నిలవాలి. అలా ఏకాగ్రత పొందాలి అంటే భస్మధారణ, రుద్రాక్షమాల, బిల్వ దళార్చన చేస్తే మనసు నిలుస్తుంది భగవంతుని మీద అని శివపురాణం చెప్తోంది. భస్మం అంటే ఏంటి, బూడిదే కదా అని అనిపిస్తుంది. దాన్ని 3 గీతలుగా లలాటం మీద పెట్టుకోకుండా పూజ చేయకూడదు, చెయ్యవద్దు అని చెప్తున్నారు. శివలింగం మీద, ఆజ్ఞాచక్రం మీద బొటనవేలితో బొట్టు పెట్టే అధికారం ఒక్క గురువుకు మాత్రమే ఉంటుంది. స్త్రీలైనా పురుషులైనా లలాటంలో విభూతిని 3 గీతలుగా మాత్రమే పెట్టుకోవాలి. విభూతిని పెట్టుకోకుండా ఉండకూడదు. రుద్రాక్షమాల వేసుకోకుండా పూజ చెయ్యకూడదు. బిల్వపత్రం లేకుండా పూజ చేయటం అంత మంచిది కాదు. బిల్వపత్రాలను కొన్ని రోజుల పాటు నిల్వ చేసి పూజ చేసుకోవచ్చు. ఇలా ఈ మూడింటితో పూజ చేయాలని పండితులైన వారు, జ్ఞానమున్న వారు, భక్తి కలిగిన వారు తాపత్రయపడుతూ ఉంటారు. శాస్త్రాల్లో శివనామం గంగ. శాస్త్రంలో ఏం చెప్తున్నారు? శివనామము గంగ, విభూతి యమునా నది, రుద్రాక్ష సరస్వతి. గొప్ప శివభక్తుడు లలాటముపై త్రిపుండ్రములను ధరించిన వాడే బొట్టు పెట్టుకుని మెడలో రుద్రాక్షమాల వేసుకుని శివ పూజ పూర్తి చేసి బయటకు వస్తే, అలా పూజా మందిరంలోంచి బయటకు రాగానే ఆయన్ని చూసిన వారికి త్రివేణి సంగమ స్నానాన్ని చేసిన ఫలితం లభిస్తుందని చెప్తారు. ఈ మూడింటిని శరీరం మీద వేసుకుని ఉండటం వలన అంత గొప్పతనం కలుగుతుంది. పొడి విభూతి.
విభూతిని ధరించటానికి కూడా ఒక పద్ధతి చెప్తారు. దీన్ని ఎలా పడితే అలా పెట్టుకోకూడదు. శాస్త్ర నియమం ప్రకారం నిద్ర లేచిన తరువాత స్నానం అయ్యే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు. కానీ ఇప్పటి రోజుల్లో అలా చేయగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అన్నీ మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఒకవేళ అలా స్నానం చేయకుండా నీటిని త్రాగవలసి వస్తే ఆ పాపం గాయత్రి జపం చేయటం వలన సాధ్యమైనంత తొందరగా పోతుంది. అలా చేయలేని వారు వారి ఇష్టదేవత పేరున పూజ చేసుకోవాలి. స్నానం చేయకుండా బయటికి వెళ్ళాల్సి వచ్చిన సందర్భాలలో పొడి విభూతిని తీసుకుని ధరించాలి, కానీ తడి విభూతిని పెట్టుకోకూడదు. ఇలా పొడి విభూతిని ధరించటం వెనుక ఒక రహస్యం ఉంది. అదేంటంటే స్నానం చేయనంత వరకు శరీరానికి అశౌచం ఉంటుంది. అంటే పవిత్రత శుభ్రత ఉండదు కదా, అందుకని అశౌచం అన్నారు. అశౌచంతో ఉన్న శరీరం తొందరగా దుష్టమైన శక్తుల చేత ఆవహింపబడుతుంది. అలా అవ్వకుండా రక్షణ ఇవ్వగలిగింది విభూతి. అందువలన విభూతిని పెట్టుకోవాలి అని చెప్తున్నారు. చాలామందికి విభూతి పెట్టుకున్న వాళ్ళందరూ శైవులు అని ఒక దురభిప్రాయం ఉంది. అది సరైంది కాదు. విభూతి వేదప్రోక్తంగా చెప్పబడిన విషయం. ఎవరైనా భస్మధారణ చేయవచ్చు. స్త్రీలు పురుషులు ఎవరైనా అందరికీ భస్మధారణ చేసే అధికారం ఉంది. తడి విభూతిని ఇలా మంత్రంయుక్తంగా ధరించాలి. స్నానం చేస్తే పూజ చేసుకునే ముందు విభూతిని పొడి చేసి ఎడమ చేతిలో వేసుకుని దాంట్లో 2-3 నీటి చుక్కలు వేసి ఎడమ చేతిలో వేసిన విభూతి మీద కుడి చేతిని మూత పెట్టాలి. అలా పెట్టి ఆ విభూతి చేత మీకు కలిగే గొప్ప మహత్యాన్ని గురించి స్మరించుకోవాలి. భూతిం భూతకరి పవిత్ర జనని పాపౌఘ విధ్వంసిని సర్వోపద్రవ నాశిని శుభకరి సర్వార్థ సంపత్కరి భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది సంహారిణి తేజోరాజ్య విశేష మోక్షణకరి భూతి సదా ధార్యతాం అని చెప్పాలి. విభూతి ధారణ సమస్త పాపాల్ని పోగొడుతుంది. భూత ప్రేత పిశాచ రాక్షస గణముల నుండి రక్షిస్తుంది. తేజస్సు వృద్ధిని పొందుతుంది. విశేషమైన ఐశ్వర్యాన్ని మోక్షాన్ని ఇస్తుంది. కనుక నేను ఈ విభూతిని ధరించుచున్నాను అని చెప్పి ఆ తడి విభూతిని త్రిపుండ్రాలుగా దిద్దుకోవాలి. బ్రహ్మచారి అయితే సాధ్యం అయినంత వరకు తర్వాత ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయ మామృతాత్ అన్న మంత్రం చెప్పి సజల విభూతిని అంటే తడి విభూతిని ధరించాలి. ఇవేమి మనకి చేతకావు అనుకుంటే తేలికైన మార్గం ఒకటి ఉంది. కుడి చేతిని ఎడమ చేతి మీద వేసి శ్రీకరంచ పవిత్రంచ శోకమోహ వినాశనం లోకవశ్యకరం చైవ భస్మం త్రైలోక్య పావనం అని చెప్పాలి. భస్మధారణం వలన ఐశ్వర్యం కలుగుతుంది. ఇది నన్ను పవిత్రుడని చేస్తోంది. ఇది నాకు రోగములు రాకుండా దోషములు పట్టకుండా నివారణ చేస్తుంది. లోకము వశం అయ్యేటట్లుగా చేస్తుంది. ఇది నాకు పుణ్యాన్ని ఇస్తోంది. అందువల్ల పరమ పావనమైన ఈ భస్మమును నేను ధరిస్తున్నాను అని దీని అర్థం. ఒకవేళ ఈ మంత్రం కూడా చెప్పుకోలేకపోతే కనీసంలో కనీసం శివ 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 అని 3 సార్లు అనాలి. అదే మంగళము, శోభనము, భద్రము, క్షేమము, కళ్యాణము అన్నిటినీ మీరు అడిగినట్లు అవుతుంది. భస్మధారణ చేసే విధానం. ఈ మంత్రాలు చెప్పుకున్నప్పటికీ విభూతిని 3 వేళ్లతో పెట్టుకుంటారు. అలా విభూతి ధారణ చేయకూడదు. విభూతిని నీటితో తడిపి మృగముద్ర పట్టమని శాస్త్రం చెప్పింది. మృగముద్రను జాగ్రత్తగా పరిశీలిస్తే అది ఏ లేడి జింక కొమ్ములతో నిలబడ్డట్లుగా కనపడుతుంది. 3 వేళ్ళు కలుస్తాయి, 2 వేళ్ళు నిలబడతాయి. ఇప్పుడు తడి భస్మంలో ముందుగా మధ్య వేలును ఉంగరపు వేలును ముంచుతారు. తరువాత బొటన వేలును ముంచుతారు. తర్వాత కుడివైపు నుండి ఎడమవైపుకి బొటన వేలు పట్టగలిగినంత దూరం విడిచిపెట్టి నుదిటి మీద ప్రయాణం చెయ్యాలి. అప్పుడు బొటన వేలికి సజల విభూతి ఉన్నది కదా, ఆ 2 వేళ్ళు గీసిన విభూతి రేఖల మధ్యలో విభూతితో కూడిన బొటన వేలును లలాటం మీద రాస్తూ వెనక్కి తీసుకురావాలి. దీనిని శాస్త్రోక్త విభూతి ధారణ అంటారు. భస్మం అంటే ఇది. ఏది భస్మధారణము అనేది మనుష్యుని జీవితాన్ని కొత్త దారికి తిప్పగలిగిన ఒక విశేషం.
మనకి వాసనలు కొన్ని జన్మల నుండి తరుముకొస్తూ ఉంటాయి. విభూతి ధారణ చేస్తే మీకు ఉన్న వాసనా బలమును గెలవగలిగిన శక్తిని ఈశ్వరుడు ఇస్తాడు. పాపక్షయం అంటే ఇదే. శాస్త్ర ప్రకారం భస్మ భ అంటే భస్మధారణము పాపములను భస్మము చేయగలదు అని అర్థం. మన పాపములే ప్రతిబంధకములుగా నిలబడి ఈశ్వరుడి వైపుకు మనం ప్రయాణం చేయకుండా మన దారిని క్షణికమైన భోగముల వైపుకు తిప్పుతూ ఉంటాయి. అధర్మబద్ధమైన క్షణికమైన భోగముల కోసం వెంపర్లాడకుండా చెయ్యగలిగినది సమ భగవంతుడిని స్మరణలోకి తేగలిగినది కనుక దాని పేరు భస్మ అన్నారు. భ స్మ అనమాట, సమ అని. భస్మం ఎలా తయారవుతుంది? ఎలా? భస్మం రెండు రకాలుగా తయారవుతుంది అని శాస్త్రం చెప్పింది. ఒకటి మహాప్రళయమునందు ఏర్పడే భస్మం. ఆ భస్మం ధరించడానికి మనం ఉండం. ఆ సమయంలో లోకాలన్నీ ప్రళయంలో మునిగిపోతాయి. రెండవది లౌకికమైన భస్మం. ఆవు పేడను కాల్చి దానిని విభూతిగా తయారు చేస్తే తేలికైన భస్మం తయారవుతుంది. అది మనకు శ్రీశైల దేవస్థానం వారు పలకల పలకల ఉండలుగా చేసి అమ్ముతారు. ఆవు పేడను కాల్చినప్పుడు వచ్చిన భస్మం చాలా గొప్ప భస్మం. విభూతిని లలాటము పైనే ఎందుకు ధరించాలి అనే ప్రశ్నకి సమాధానం. భస్మాన్ని లలాటమునందే ఎందుకు ధరించాలి అంటే బ్రహ్మ నుదుటి మీద రాసిన రాత పోదు అని మనం నమ్ముతాం. కానీ ఆ రాతను పోగొట్టగల శక్తి భస్మానికి ఉంది. నుదుటి మీద పెట్టుకున్న భస్మరేఖలను త్రిపుండ్రములు అని అంటారు. భస్మం పవిత్రమైనది. సమస్త దోషములు పోయినప్పుడు మాత్రమే ఏదైనా పవిత్రం అవుతుంది. ఏదైనా వస్తువు అగ్నికి తగిలినట్లయితే అది శుద్ధమైపోతుంది. విభూతి అగ్ని సంపర్కం కలిగినది. దానిని ధరిస్తే మనలోని జ్ఞానాగ్ని ప్రకాశిస్తుంది. విభూతితో చేసే లింగార్చన ఫలం ఎలాంటిది అంటే, శివలింగమునకు అభిషేకం ప్రారంభం చేసే ముందు పంచబ్రహ్మ మంత్రములతో పొడి విభూతిని శివలింగం మీద వేస్తారు. ఆ బ్రహ్మాండములో ఉన్న సమస్త వృక్షముల పూలను కోసి తెచ్చి ఈశ్వరార్చన చేసినటువంటి ఫలితం పొడి భస్మంతో అభిషేకం చేసిన వారికి దక్కుతుందని శాస్త్రం చెప్తోంది. విభూతిని తడిపి ఆ విభూతితో శివలింగమునకు అభిషేకం చేస్తే మీద నుండి క్రిందికి జారగానే అలా అభిషేకం చేసిన వారి పాపాలు హరించుకుపోతాయి.
శివలింగం మీద నుండి జారిన ఆ విభూతిని కానీ పెట్టుకుంటే అపారమైన తేజస్సు ఉద్భవించి మనస్సు ఈశ్వరాభిముఖం అవుతుంది. స్కాంద పురాణం బ్రహ్మోత్తర ఖండంలో ఒక బ్రహ్మ రాక్షసుడు విభూతి పెట్టుకున్న వ్యక్తిని పట్టుకున్నంత మాత్రం చేత ఆ రాక్షసునికి శాప విమోచనం అయిపోయింది. ఆయన భస్మం అలా పెట్టుకున్నాడు, అంత ఉపాసనా బలంతో పెట్టుకున్నాడు. కాబట్టి భస్మం అంత గొప్పది. దానిని ధరించిన వాడు పరమశివుని ఆశీర్వచన బలంతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఇది భస్మము యొక్క మహత్తు, ధరించే ధారణ విధానము, ఎన్ని రకాలు భస్మాలు, ఎన్ని రకాలు ఎలా లభిస్తాయి, ఏది పవిత్రమైనది, ఆ భస్మధారణ ఎలా చేయాలి, ఎప్పుడు ఎలా చేయాలి, స్నానము చేయకముందు ఎలా చేయాలి, స్నానం చేశాక ఎలా చేయాలి, మరి ఆ తర్వాత వాటి యొక్క ఫలితాలు చక్కగా మనకి ఎంతో గొప్పగా. విభూతి ధారణ అంటే ఏముంది, విభూతి పెట్టుకోవటమే అనుకుంటాం. దానికి ఎంత మహత్తు, ఎంత మరి తెలుసుకోవలసినటువంటి శాస్త్రం అన్నీ కూడా మనకి ఉన్నది అని ఈరోజు మనం తెలుసుకున్నాం. దీని ద్వారా ఆ మహిమను గుర్తుంచుకుని ఎలా పెట్టుకోవాలో అలా పెట్టుకుని అందరూ కూడా తరించాలి, ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావాలి అని కోరుకుంటూ ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.